కాళేశ్వరంపై సిబిఐ విచారణకు అప్పగించాలని అసెంబ్లీ నిర్ణయం, సీఎం ప్రకటన. లక్ష కోట్లు దోచుకున్న దోపిడి దొంగ కేసీఆర్, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం కాబట్టి నడి బజార్లో ఉరితీయాలి కేంద్ర. మరి ఇక్కడ దోచుకున్న దొంగ, లక్ష కోట్లు దోచుకున్న దొంగ కేసీఆర్ అన్నారు కదా, మరి కాళేశ్వరానికి ఖర్చు అయింది ఎంత కాక? అదే లక్ష కోట్లు కదా. మరి లక్ష కోట్లు ఒక లక్ష కోట్లు ఖర్చు అయితే ఈ లక్ష కోట్లు మొత్తం కేసీఆరే దోచుకుంటే మరి కాళేశ్వరం ఎట్లా కంప్లీట్ అయింది?
ఒక లక్ష దోచుకుంటే
కాళేశ్వరం ఎట్లా కంప్లీట్ అయింది?
కోటి రూపాయలలో అయిందేమో, కోటి రూపాయలలో లేకపోతే
ఎట్లా కంప్లీట్ అయింది కాళేశ్వరం? మరి సరే, కేసీఆర్ లక్ష కోట్లు దోచుకున్నారు కదా, మరి దోచుకున్న దొంగను ఎందుకో జైల్లో పెడతలేరు, జైలుకు తరలిస్తలేరు? లక్ష కోట్లు దోచుకున్నదాన్ని ఆ రిపోర్ట్లో ఎందుకో పంపించలేదా? ఆ రిపోర్ట్లో నిన్న నేను అసెంబ్లీలో పెట్టిన రిపోర్ట్లో మరి కేసీఆర్ ఇంత దోచుకున్నాడని మీరు ఎందుకు చెప్పలే?
ఇప్పుడు అదే ఏ ఇప్పుడు అదే వేరే ఛానల్ వాళ్ళు అంటే వాళ్ళకి లీగల్ నోటీసులు పోతాయి ఇక లక్ష కోట్లు అంటే.
దోచుకొని దబాయింపు, జస్టిస్ పిసి ఘోష్ పైన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. కేంద్రం అనుమతించిన ఆ తుమ్మిడి హట్టి వద్ద ఎందుకు కట్టలే, నీటి లభ్యత ఉందన్న పునః పరిశీలించాలని ఎందుకు ఎందుకు అడిగారు. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికపై వాడి వేడి చర్చ. గీ గివ్వ అన్వయ చర్చలు. కాళేశ్వరం కట్టిన్లు అయిపోయింది, ఏం మీరేం చేస్తారు? మీరు కొత్తగా ఏ ఆయకట్టుకు నీరిస్తా ఉన్నారు? ఎంతమంది రైతులకు మీరు నీరందిస్తూ ఉన్నారు? ఎన్ని పెన్షన్లు మీరు ఇచ్చిన హామీ రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేల పెన్షన్లు ఎందు ఎక్కడ వచ్చినాయి? వీటిపైన కదా దృష్టి పెట్టాల్సిందే.
దృష్టి పెట్టాలి.
Attention divert politics. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్, గన్ పార్క్ వద్ద ఆ నిరసన, ఘోష్ నివేదిక అంతా ట్రాష్, కాంగ్రెస్ కుట్రలను ఎండగడతామన్న కేటీఆర్ హరీష్. చెత్త నివేదిక చిత్తు కాగితంతో సమాధానం, రాజ్యాంగ రాజ్యాంగం కల్పించిన హక్కుగా కోర్టుకు వెళ్తే తప్పేంటి? ప్రభుత్వం నడుపుతున్నారా సర్కారు కంపెనీనా అంటున్నారు హరీష్.
సర్కస్.
ప్రతిపక్ష ప్రతిప సర్కాస్ కంపెనీ ప్రతిపక్ష బీఆర్ఎస్ తరఫున ఒకే ఒక్కడు ఒక్కడిగా ప్రసంగం. వాస్తవంగా మంచిగా మాట్లాడతాడు హరీష్ రావు.
కేసీఆర్ పాపమే.
రాత్రికి రాత్రికి రాత్రి నిర్ణయాలు పదకొండు వేల కోట్లు వృధా అంటున్నారు పొంగులేటి. బీఆర్ఎస్ చెప్పిన గుండెకాయ పగిలింది అంటున్నారు ఉత్తమ్. కాళేశ్వరం లాగే హరీష్ రావు కుంగిపోతుంది బట్టి శాసనసభ నిరవధిక వాయిదా. మనం ఎప్పుడైనా కట్టినామా మరి?
వాయిదా వేసిరట.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఏమైనా కట్టినామా? సరే, కాంగ్రెస్ కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ నాయకులు ఏమైనా కట్టినలా?
కట్టిరా? కేసీఆర్ పాపమే, ఆయన వల్లే కాళేశ్వరం కుంగుబాటు, ఖజానాకు భారీ నష్టం. ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకునే స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉంది. కేసీఆర్ కల నిజం చేసే బాధ్యతను నాటి మంత్రి హరీష్ రావు తీసుకున్నారు. అప్పటి ఆర్థిక మంత్రి ఈటల నిశ్శబ్ద నేరస్తుడిలా సహకరించారు. ఇక సోలో నిర్ణయాలు, ప్రణాళికలు, డిజైన్ లోపాలు, ఆర్థిక అవకతవకలు, బాధ్యులైన అధికారులపై జాలి వద్దు, కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికలో పలు కీలక సిఫార్సులు కేబినెట్ ముందుంచాం. ఏమో తెలియదు, స్మిత భిన్న జవాబులు, ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్న కమిషన్. గూగుల్ మ్యాప్లు చూసి ప్రాజెక్టు లొకేషన్లు పెట్టిరట. అలైన్మెంట్, నిర్మాణ రకాలు కూడా గూగుల్ మ్యాప్ ద్వారానే. మాజీ సీఏ సిఎస్ గోషి అఫిడవిట్. రాజకీయ ఒత్తిడితో వేగంగా ప్రాజెక్టు పూర్తి, నాణ్యత గాలికి, ఫలితంగా కుంగిన బ్లాకులు, కేసీఆర్ ద్వారా డిజైన్లు మార్పులు స్పష్టం చేసిన కమిషన్ నివేదిక.
ఏ ప్రాజెక్టు కట్టాలన్నా ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, అది కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, లేదంటే ఇటు కేటీఆర్ కావచ్చు, లేదంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, రేపు భా భారతీయ జనతా పార్టీ అయితే భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకుడు కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా కుంగాలని ఎవడు కట్టాడు. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు త్వరగా పగుళ్ళు వచ్చి కూలిపోవాలని కట్టుకుంటామా? ప్రాజెక్టు కడతా ఉంటే పది మందికి ఉపయోగంగా ఉండాలని, ఆ పేరు శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటారు కదా ఎవడైనా.
నిలిచిపోవాలని కట్టుకుంటారు. అవును.
డబుల్ బెడ్రూమ్లు కట్టింది ఊరికేనైనా? దుండిగల్ దగ్గర పది టవర్లు ఉన్నాయి. మేము మొన్న పోతే ఏంది అపర్ణ కన్స్ట్రక్షన్ లాగా అనిపిస్తున్నాయి. అంటే అంత ఒక్కొక్క tower A block B block అట్లా టవర్స్ ఎప్పుడైనా కట్టినామా మనం? ఏ రోజైనా కట్టినామా? గమ్మత్తుంటుంది కదా.